జోగులాంబ గద్వాల జిల్లా అయిజ పట్టణంలోని జూనియర్ కాలేజీలో చదువుతున్న బాలికలు రవాణా సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాలేజీ ముగిసిన తర్వాత కూడా సరైన సమయంలో బస్సులు అందుబాటులో లేకపోవడంతో చీకటి పడే వరకు విద్యార్థినులు బస్టాప్లలో నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. దీంతో బాలికల భద్రతపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కాలేజీ సమయానికి అనుగుణంగా బస్సులు ఆగేలా చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. జిల్లా వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో మౌలిక వసతుల కొరత, ముఖ్యంగా రవాణా సమస్యలు తరచుగా తలెత్తుతున్నాయని వారు చెబుతున్నారు. విద్యార్థుల కోసం నడిచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల సమస్య ప్రాంతాల్లో ఎదురవుతుండడం ఆందోళన కలిగిస్తోందని పేర్కొన్నారు.
తనగల, కృష్ణపురం, తనగల, పర్దిపురం, శాంతినగర్, శాంతినగర్, పర్దిపురం,
పర్దిపురం.
మేము ప్రభుత్వ జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఇంతవరకు అయింది మాకు బస్సులు ఆపడం లేదు. టైం ఏడైతుంది, ఇక్కడే ఉన్నాం కాలేజ్ దగ్గరే. మాకు ఎన్ని బస్సులు పోయినాయి అంటే ఐదు, దగ్గర దగ్గర ఐదు బస్సులు పోయినాయి. ఒక్క బస్సు ఆపకుండా పోయింది. మేము ఇప్పుడు ఇక్కడే ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు? అట్లే మేము ఇ- ఇక్కడ ఉండడం వల్ల మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు చదువుకోవాలి, మా సిచ్యువేషన్ ఏంది? మేము ఎన్నిసార్లు జడ్జ్ చేసినా ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మేము అడుగుతున్నాం. బస్సు లేదు, ఏం లేదు, ఎవరు ఆపడం లేదు.